V5 News ప్రేక్షకులందరికీ నమస్తే. అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. అంబికా దర్బార్బత్తి వ్యవస్థాపకులు కృష్ణ గారు మనతో పాటు ఉన్నారు. సార్ నమస్తే అండి.
నమస్తే అమ్మా.
ముందుగా మీకు వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు.
స్వామి దయ.
సార్ చెప్పండి, అంటే ఇప్పుడు అంబికా దర్బార్ బత్తిలో ఈ రోజుని ఒక ప్రోడక్ట్ మీరు లాంచ్ చేయబోతున్నారు. ఇది ఎన్నో ప్రోడక్ట్ అంటారు?
అంబికా దర్బార్ బత్తి ప్రజలందరికీ తెలుసు, కానీ మేము 110 ప్రోడక్ట్లు ఉన్నాయి మా వెనకాల. అన్నీ రకరకాలుగా కొంటున్నారు, అందరూ వాడుతున్నారు. ఇవాళ కొత్తగా మా అబ్బాయి అంబికా రామచంద్రరావు ఒక కొత్త ప్రోడక్ట్ని లాంచ్ చేస్తున్నాము, అంబికా సుప్రభాతం పేరుతోటి. ఆ ప్రోడక్ట్లో ఉన్నటువంటి వెరైటీ ఏంటంటే, మీరు ప్యాకెట్ తెరవగానే సుప్రభాతం వస్తుంది, వెంకటేశ్వర సుప్రభాతం. ఆ రకంగా మేము డిజైన్ చేసాం అనమాట. అది ఒక 60 సెకండ్లు ఆ యొక్క సుప్రభాతం వస్తూ ఉంటుంది, అగరబత్తి ఉంటుంది, అగరబత్తి వెలుగుతూ సుప్రభాతాన్ని వింటూ చేసుకోవచ్చు అని ఒక కొత్త కాన్సెప్ట్ చేస్తున్నాము.
అంటే ఈ ఆలోచన ఎవరికి కలిగింది, మీకా మీ కుమారుడికా?
కేవలం మా అబ్బాయి అంబికా రామచంద్రరావు, మా నాన్నగారి పేరు పెట్టుకున్నాను రామచంద్రరావు అని, వాడు చేశాడండి. అది కొత్తగా లాంచ్ చేస్తున్నాం. అది స్వామీజీ Chinna Jeeyar Swamy స్వామీజీ ద్వారా లాంచ్ చేద్దాం అనే ప్లాన్ తోటి Thank you.
ఓకే అండి.
రఘురామం భజే రఘురామం భజే దివ్యనామం భజే. దాసులకెల్ల దాసుడైన హనుమదాసు నేలిన దివ్యనామం భజే. దాసులకెల్ల దాసుడైన హనుమదాసు నేలిన దివ్యనామం భజే.
కటాక్ష ఫలసిద్ధిరస్తు, ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు. గోవిందా.
వారు ఈ చేసేటటువంటి సేవలని భగవత్ వైభవాన్ని పెంచడానికి మరింత బాగా చేయాలి. దేవుడికి భక్తుడికి అనుసంధానం అని చెప్పినందుకు దేవుడి సేవ మరింత బాగా జరగాలి. ప్రతి దైవ సన్నిధానంలోనూ కూడా వారి సేవలు చక్కగా అందాలి అని మేము ఆశిస్తూ మంగళాశాసనం చేస్తున్నాం. ముఖ్యంగా కృష్ణ గారికి ఆరోగ్యం చక్కగా బాగుండాలి. ఇలాంటి అనేక సేవలు వాళ్ళు వారి టీం ద్వారా చేయించాలని మంగళాశాసనం చేస్తున్నాం. జై శ్రీమన్నారాయణ. చక్కగా రామానుజుల వారి సన్నిధిలో 108 దివ్య దేశాల సన్నిధిలో వారి యొక్క సుప్రభాతం ఎప్పుడు కూడా అలా ఆలపిస్తూ ఉండాలని ఆశిస్తున్నాం. జై శ్రీమన్నారాయణ.
ఈరోజు మా అదృష్టం, ఎన్నో జన్మల పుణ్యఫలం చేసుకుంటే కానీ ఇలాంటి అదృష్టం దక్కదని నేను భావిస్తున్నాను. ముఖ్యంగా వైకుంఠ ఏకాదశి పర్వదినమైనటువంటి ఈ రోజుల్లో Chinna Jeeyar Swamy గారని మీరు అందరూ అంటారు, కానీ నా ఉద్దేశం అయితే ఆయన నడిచే రామానుజ స్వామి గారే. నిజంగా చెప్పాలంటే ఆయన లేకపోతే ఇంత దివ్యక్షేత్రం వచ్చేది కాదు, మనందరికీ ఫలితం దక్కేది కూడా కాదు. 108 దివ్యక్షేత్రాలు ఎప్పుడు చూస్తాము, ఎప్పుడు చేస్తాము? వాటినన్నింటినీ ఒక దగ్గరనే పెట్టి ప్రజలకి భక్తులకి కూడా అందుబాటులో ఉండేట్టుగా ఎంతో అద్భుతంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్న Chinna Jeeyar Swamy గారి పాదపద్మాలకి నేను నమస్కరిస్తూ, ఆయన లాంటి మన సమాజంలో ఈ రోజున జరుగుతున్నటువంటి విద్వేషాలకి కోపాలు తాపాలు అన్నీ పోవాలి, సమాజ స్థాపన రావాలి అనే ఉద్దేశంతో అద్భుతమైనటువంటి మన మతానికి ఒక ప్రాతినిధ్యాన్ని, ఒక గౌరవాన్ని, ఒక పేరుని తీసుకొచ్చినటువంటి శ్రీరామానుజ స్వామి గారికి శతకోటి ప్రణామాలు చేస్తూ, ఈ నడిచే రామానుజ స్వాములు వారు మా చినజీయర్ స్వామి వారి పాదాలకు నమస్కరిస్తూ వారి ఆశీర్వచనం అందరికీ కలగాలని, వారి చల్లని దీవెన ద్వారా మన దేశం మరింత అభివృద్ధిలోకి రావాలని చెప్పి కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ.
స్వామివారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నానండి. ఈ రోజున ఈ సుప్రభాతం ప్రొడక్ట్ ఆయన చేతుల మీద ప్రారంభోత్సవం చేయడం ఒక అదృష్టంగా భావిస్తున్నాం. ఈ ప్రొడక్ట్తో పాటు మన సనాతన ధర్మం మరింత బలోపేతం అవుతుంది. అలాగే ఇప్పుడు రాబోయే యంగ్ జనరేషన్స్కి కూడా మొత్తం దీని ద్వారా శ్లోకాలు, అలాగే పాటలు ఇవన్నీ కూడా వారికి కంఠసా రావడానికి మా ఈ సుప్రభాతం ప్రోడక్ట్లు చాలా ఖచ్చితంగా ఉపయోగపడతాయి. దీని ద్వారా అన్ని రకాలుగా కూడా కొంచెం ఎంతో ఒక పీస్ఫుల్నెస్ అన్నది ఉదయాన్నే ఈ సుప్రభాతం వినటం వల్ల ఎంతో పీస్ఫుల్నెస్తో పాటు మొత్తం దినచర్య అంతా కూడా అత్యద్భుతంగా సాగుతుందని ప్రతి ఒక్కరికి నేను ఖచ్చితంగా చెప్తున్నాను. సో మరొకసారి స్వామి గారికి మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా పాదపద్మములతో నమస్కారాలు తెలియజేస్తూ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you so much.
Agarbatti packet ఉంటే మూత తీయగానే ఆ సుప్రభాతం వస్తుంది అన్నమాట. అది దీంట్లో
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
సైడ్ జరగమ్మా, సైడ్ జరగ.
అటువంటి ఈ క్షేత్రంలో ఈ వైకుంఠ ఏకాదశి పర్వదినాన Chinna Jeeyar Swamy వారి చేతుల మీదుగా మా అంబికా సంస్థల నుంచి వచ్చిన కొత్తగా ఉంటుందంటే, భగవంతుడికి అగరబత్తి వెలిగించినప్పుడు ముక్కుతో ఆ వాసన మనం స్వీకరిస్తాం, భగవంతుడు కూడా స్వీకరిస్తాడు. కానీ ఈ రోజున ఈ అగరబత్తి ప్యాకెట్లో ఉన్న గొప్పతనం ఏంటంటే, అగరబత్తి ప్యాకెట్ తీయంగానే వెంకటేశ్వర సుప్రభాతం మనకి వినిపిస్తుంది. అది దీంట్లో ఉన్నటువంటి గొప్పతనం. అటు ముక్కు ద్వారా ఆ యొక్క సువాసన అనుభవిస్తూ, చెవుల ద్వారా స్వామి యొక్క నామస్మరణ వింటూ ఒకేసారి పూజ చేసుకునే సౌభాగ్యానికి ఒక అలవాటుని చేసుకుందాం అనే ఉద్దేశంతో మా అబ్బాయి అంబికా రామచంద్రరావు దీని యొక్క సృష్టికర్త, ఈ యొక్క ప్రోడక్ట్ని చేశాడు. కాబట్టి ఇది చూడండి, ఇలాగ తెరవంగానే
మ్యూజిక్ వస్తుంది.
ఈ వెంకటేశ్వర సుప్రభాతం ఇలాగ వస్తుంది. ఇది ఈ రకంగా
ఎన్ని సెకండ్స్ వస్తుంది సార్ అది ఇలాగా?
ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క దేవుడు
అలాగే త్వరలోనే ఇది మొట్టమొదటి చేస్తున్నామండి. ఆ తర్వాత త్వరలోనే అన్ని ఒక సోమవారం నాడేమో శివుడికి, మంగళవారం ఏమో ఆంజనేయ స్వామికి, ఇలా ఒక్కొక్క రోజు ఒక్కొక్క దేవుడిని కూడా ముందుకు తీసుకొచ్చి వాళ్ళ తాలూకా శ్లోకాలను తీసుకోవటానికి ప్రయత్నంలో ఉన్నాము.
శ్లోకాలు.
ఈ సుప్రభాతం అని అగరబత్తిని ఈ కొత్తగా చేస్తున్నటువంటి ఈ ఇన్నోవేషన్కి మా స్వామీజీ Chinna Jeeyar Swamy గారు ఆశీస్సులతోటి, ఆయన యొక్క అమృత హస్తాలతోటి ఈ ప్రోడక్ట్ని ఇక్కడ ఈ రోజున రిలీజ్ చేసే భాగ్యం దక్కడం పరమేశ్వరుడి యొక్క అదృష్టం, ఆ విష్ణుమూర్తి యొక్క అదృష్టం. ఆ విష్ణుమూర్తి, ఆ వైకుంఠ స్వామి, ఆ వైకుంఠనాథుడు ఈ రోజున మమ్మల్ని అందరినీ, మిమ్మల్ని అందరినీ, ఈ బత్తి వెలిగించిన వాళ్ళందరినీ కూడా దీవించాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ.
నేను Ambika Krishna గారి అబ్బాయినండి. సో ఈ ప్రోడక్ట్ లో ప్రత్యేకత ఏంటంటే ఈ యాక్చువల్గా 120 సంవత్సరాల నుంచి అగరబత్తి అన్నది మార్కెట్ లో ఉందండి. ఈ రోజు వరకు ఒక కొత్త ఎక్స్పీరియన్స్ అన్నది కన్జ్యూమర్ కి లేదు. అగరబత్తి ప్యాకెట్లు రకరకాలుగా ప్యాకింగ్ డిజైన్తో అలా రకరకాలుగా వస్తున్నాయి. ఇది ఒక కొత్త ఎక్స్పీరియన్స్ అనేది 120 సంవత్సరాలు మా సంస్థ ద్వారానే మేము ఇలాగా ప్యాకెట్ ఓపెన్ చేయంగానే ఇది ప్రస్తుతానికి ఇప్పుడు శనివారానికి సుప్రభాతం తయారు చేసాం. సో ఓపెన్ చేయంగానే సుప్రభాతం వస్తుంది. అలాగే రానున్న రోజుల్లో వరమహాలక్ష్మి అని చెప్పేసి శుక్రవారానికి అమ్మవారికి, అలాగే గురువారానికి సాయి శరణం అని చెప్పేసి ఈ ప్రోడక్ట్లు ఆల్రెడీ రెడీ అవుతున్నాయి.
ఆదివారం ఆదిత్యుడు, ఆదివారం ఆదిత్యుడు,
అలాగే ఆదివారం అలాగే సూర్య భగవానుడికి, సోమవారం శివుడికి, అలాగే మంగళవారం ఆంజనేయ స్వామికి ఇలా ప్రతి ప్యాకెట్లు వస్తాయండి. దీనివల్ల ఏమవుతుందంటే అందరికీ కూడా ఒక డివైన్ ఎనర్జీ అన్నది కంటిన్యూగా ఉంటుంది. సామాన్యంగా మనం మొబైల్స్ ఎక్కడా కూడా ఎవరు కూడా చాలా మటుకు దేవాలయ దేవుడి గదుల్లోకి తీసుకెళ్లరు. అలాంటి వాళ్ళకి చేసుకోవడానికి, పూజ చేసుకోవడానికి చాలా అవకాశంగా ఉంటుంది ఇది. ప్లస్ ఎక్కడైనా సరే మన ఆఫీస్లో పనిచేస్తున్నా లేకపోతే ట్రావెలింగ్ లో ఉన్నా ఈ ప్యాకెట్ ఓపెన్ చేయంగానే ఫస్ట్ ఓంకారం కనబడటం వల్ల ఒక డివైన్ ఎనర్జీ అన్నది ఆ రోజున వాళ్ళకి గట్టిగా వస్తుందండి. తద్వారా ఇంచుమించుగా ఆ డివైన్ ఎనర్జీ పొద్దున్నే లెగిసి అలాగా ఓంకారం చూడటం వల్ల ఆ డివైన్ ఎనర్జీతో వాళ్ళు అనుకున్న కార్యక్రమాలన్నీ కూడా ప్రతిరోజు చేయడానికి కూడా ఒక మంచి ఒక బలాన్ని ఇస్తుందన్నమాట. ఆ పవర్, ఆ డివైన్ ఎనర్జీ వల్ల అంత మంచి పవర్తో ఉంటుంది.
అన్ని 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 కెమెరాలు చూడు,
అలాగే ఇప్పుడు ప్రత్యేకించి ఇప్పుడు సనాతన ధర్మం అన్నది మరింత బలోపేతం అవ్వడానికి ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు మా ప్యాకెట్లు ఎక్కడ అయితే వినియోగదారులు ఉపయోగిస్తున్నారో అలాగే అక్కడ వస్తుండటం వల్ల ఈ సుప్రభాతం అలాగే మన సనాతన ధర్మం అన్నది ఇంకా పెనిట్రేట్ అవుతుంది. అలాగే పక్కన ఇంకెవరన్నా విన్నా కూడా అలాగా ఇది కంటిన్యూగా ఇంకా పెనిట్రేట్ అవ్వడానికి కూడా ఇది దోహదపడుతుంది ఈ ప్రోడక్ట్. ముఖ్యంగా ఇప్పుడు జనరేషన్స్ కి ఎవరికి కూడా ఇప్పుడు ప్రత్యేకించి శ్లోకాలు కానీ అలాగే లేకపోతే వాళ్ళకి పద్యాలు కానీ ఏమీ రావండి, దేవుడి పాటలు కానీ అవి ఇవి ఇలా ఇంట్లో కొంచెం కంటిన్యూగా ఉపయోగించడం వల్ల ఏమవుతుందంటే అండి, వాళ్ళకి తెలియకుండానే అలాగా ఈ శ్లోకాలు పద్యాలు అనేది కంఠసా రావడానికి కూడా అవకాశం ఉంటుంది.
మంత్రాలు కానీ.
సో ఎన్నో రకాల ఉపయోగాలు ఈ ప్రోడక్ట్ ద్వారా ఉన్నాయండి. ఇది ఖచ్చితంగా చెప్పాలంటే ఇది ఇవాళ ప్రత్యేకించి ఒక పూజలో ఒక కొత్త విధానం. మామూలుగా ధూపం దీపంతో పాటు ఇవాళ సంగీతాన్ని కూడా శ్రవణానందంతో పాటు ఒక సంగీతంతో కూడా స్వామివారిని ఇప్పుడు ఉదయం ఉందనుకోండి సార్, పొద్దున్నే లేచి సుప్రభాతం వెలిగిస్తే ఈ సుప్రభాత ధూపంతోనే స్వామివారిని మనం మేల్కొలపచ్చు అనమాట ప్రతి ఇంట్లో కూడా.
శ్రవణానందం.
అంతే, ఎవరి ఇష్టదేవత ఇలవేల్పు ఉంటారు కదండి, ఆ ఇలవేల్పుని ఈ సుప్రభాత అగరబత్తితో, ఆ ధూపంతో, అలాగే ఆ యొక్క సుప్రభాతం ఒక దేవుడి శ్లోకంతో ఆ యొక్క ఇంటి విలవేల్పుని వాళ్ళందరూ కూడా చక్కగా కూడా మేల్కొలపచ్చు అది. సో అన్ని రకాలుగా కూడా అందరూ కూడా దీన్ని వినియోగించి అన్ని రకాలుగా ఆశీస్సులు పొందుతారు అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుతున్నానండి. Thank you so much.
Chinna Jeeyar Swamy గారి చేతుల మీదుగా మీ అంటే 100 పైన కానీ ఇప్పటి వరకు లాంచ్ చేశారు. ఇది ప్రత్యేకత, దీనికి ఒక ప్రత్యేకత ఉందని ఇప్పటి వరకు మనం చూస్తూనే ఉన్నాం. ఓపెన్ చేసిన వెంటనే భక్తి గీతం అయితే రావడం జరుగుతుంది. దీని పట్ల ఏం చెప్తారు మీ V5 News ప్రేక్షకులకి?
నేను ఒకటే చెప్తున్నానమ్మా, ఈ యొక్క అద్భుతమైన ఈ సృష్టిలో అంతా భగవంతుడు వ్యాపించే ఉన్నాడు. భగవంతుడు లేని ప్రదేశం అంటూ లేదు. మీకు నాకు మధ్యలో భగవంతుడు ఉన్నాడు. మనం మాట్లాడుకున్న వాయిస్లో భగవంతుడు ఉన్నాడు, మన టేస్ట్లో భగవంతుడు ఉన్నాడు, నాలుగు మీద భగవంతుడు ఉన్నాడు, చెవుల ద్వారా వినే దాంట్లో భగవంతుడు ఉన్నాడు. కానీ అన్నింటినీ కూడా అనుసంధానం చేసే ఒక ఐటెం కావాలి. అది మీరు గుర్తుపెట్టుకోవాలి. మీకు ఇవాళ ఈమెయిల్ పెట్టారనుకోండి, ఈమెయిల్ పెడితే మీ పాస్వర్డ్ కరెక్ట్గా కొట్టకపోతే వస్తుందా? ఓపెన్ అవ్వదు కదా. అలాగే కరెక్ట్ అయినటువంటి అగరబత్తి వెలిగించి కరెక్ట్ అయినటువంటి ధ్యానం చేస్తే భగవంతుడు ఆటోమేటిక్గా ప్రత్యక్షం అవుతాడు.
అవును.
అది టెక్నాలజీ. ఈ రోజున మేమేం చేస్తున్నాము, అగరబత్తి ద్వారా ముక్కులకు ద్వారా వాసన అందించేదే కాకుండా చెవుడు ద్వారా మంత్రం వినేటట్టుగా ఒక కొత్త టెక్నాలజీని తీసుకొచ్చి అగరబత్తి ప్యాకెట్ తెరవంగానే వెంకటేశ్వర సుప్రభాతం, ఆదివారం నాడు సూర్యుడికి, శనివారం సోమవారం నాడు శివుడికి, ఇలాగ అన్ని వారాలకి ఒక్కొక్క దేవుళ్ళకి వచ్చేట్టుగా ఒక ప్లానింగ్ చేసాం. సో ఆ అగరబత్తి ప్యాకెట్ తెరవంగానే ఆ మంత్రం వస్తూ ఉంటుంది, మీరు బత్తి వెలిగిస్తారు, తద్వారా భగవంతుడికి మీకు అనుసంధానం చేస్తారు. అది మాకు
ఈ వైకుంఠ ఏకాదశి రోజున చిన్నజీయర్ స్వామి గారి
ఈ వైకుంఠ ఏకాదశి అయిన పవిత్రమైనటువంటి ఈ జనంలో రామానుజ స్వామి వారి యొక్క అద్భుతమైన ముచ్చింతలు ఈ ఆశ్రమంలో Chinna Jeeyar Swamy గారి కరకమలముల చేతోటి ఈ రోజున అగరబత్తి మేము కరకమలముల ద్వారా మేము అగరబత్తి రిలీజ్ చేయడం మా అదృష్టంగా భావిస్తున్నాము. ఆయన యొక్క ఆశీర్వచనం అందరికీ కలగాలి, ఈ యొక్క ప్రపంచానికి కూడా కలవాలి. రామాంజన స్వామి యొక్క ఆయన నడిచే రామానుజ స్వామి ఒక రకంగా చెప్పాలంటే Chinna Jeeyar Swamy గారు అటువంటి వ్యక్తి ద్వారా ఇది చేయడం మా అదృష్టంగా భావిస్తూ ఇది అందరికీ కూడా అందుబాటులో ఉండే రేటు పెద్ద రేటు కూడా కాదండి. ఎట్ the same time నేను అడిగేది ఏంటంటే, నేను చెప్పేది ఏంటంటే దీన్ని ఆస్వాదించండి, చెవుల ద్వారా ముక్కు ద్వారా కూడా అందరూ.
ఓకే, ఒకసారి మీ చేతుల మీదుగా ఓపెన్ చేస్తే ఇప్పుడు మనం చూడొచ్చండి, ఓపెన్ చేస్తున్నారు. అలాగే మ్యూజిక్ వస్తుంది కదా, ఒక్కసారి మనం విందాం.
వస్తుందా?
వస్తుందండి శనివారం.
పేపర్ తెరవగానే నా మ్యూజిక్ వస్తుందండి.
అవునండి, అవును. అలాగే మొత్తం అన్ని ఒక్కొక్క రోజు ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్ శబ్దాలతోటి మనకైతే రావడం జరుగుతుంది.
అది త్వరలో వస్తాయి. అవును అవును, thank you.
ఇప్పుడు ప్రస్తుతానికి ఇది ఒకటి లాంచ్ చేస్తున్నారా ఈరోజు?
అవును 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 అవును, thank you thank you thank you.
ఓకే అండి, congratulation sir, wish all the best.
ముక్కుకి మాత్రం పరిమళాన్ని ఇవ్వాలి, మనస్సుకి ఆహ్లాదాన్ని ఇవ్వాలి. అందుకోసం దాంట్లో వారు ఓ అందమైనటువంటి మ్యూజిక్ని కూడా అనుసంధానం చేశారు. చాలా బాగుంది. వారి కుమారుడు శ్రీమాన్ రామచంద్ర, చాలా సంతోషం. వారి తాతగారి పేరు పెట్టుకుని వారు ఈ చేసేటటువంటి సేవలని భగవత్ వైభవాన్ని పెంచడానికి మరింత బాగా చేయాలి. దేవుడికి భక్తుడికి అనుసంధానం అని చెప్పినందుకు దేవుడి సేవ మరింత బాగా జరగాలి. ప్రతి దైవ సన్నిధానంలోనూ కూడా వారి సేవలు చక్కగా అందాలి అని మేము ఆశిస్తూ మంగళాశాసనం చేస్తున్నాం. ముఖ్యంగా కృష్ణ గారికి ఆరోగ్యం చక్కగా బాగుండాలి. ఇలాంటి అనేక సేవలు వాళ్ళు వారి టీం ద్వారా చేయించాలని మంగళాశాసనం చేస్తున్నాం. జై శ్రీమన్నారాయణ. చక్కగా రామానుజుల వారి సన్నిధిలో 108 దివ్య దేశాల సన్నిధిలో వారి యొక్క సుప్రభాతం ఎప్పుడు కూడా అలా ఆలపిస్తూ ఉండాలని ఆశిస్తున్నాం. జై శ్రీమన్నారాయణ.
ఈరోజు మా అదృష్టం, ఎన్నో జన్మల పుణ్యఫలం చేసుకుంటే కానీ ఇలాంటి అదృష్టం దక్కదని నేను భావిస్తున్నాను. ముఖ్యంగా వైకుంఠ ఏకాదశి పర్వదినమైనటువంటి ఈ రోజుల్లో చినజీయర్ స్వామి గారని మీరు అందరూ అంటారు, కానీ నా ఉద్దేశం అయితే ఆయన నడిచే రామానుజ స్వామి గారే. నిజంగా చెప్పాలంటే ఆయన లేకపోతే ఇంత దివ్యక్షేత్రం వచ్చేది కాదు, మనందరికీ ఫలితం దక్కేది కూడా కాదు. 108 దివ్యక్షేత్రాలు ఎప్పుడు చూస్తాము, ఎప్పుడు చేస్తాము? వాటినన్నింటినీ ఒక దగ్గరనే పెట్టి ప్రజలకి భక్తులకి కూడా అందుబాటులో ఉండేట్టుగా ఎంతో అద్భుతంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నటువంటి చినజీయర్ స్వామి గారి పాద పద్మాలకు నేను నమస్కరిస్తూ, ఆయన లాంటి మన సమాజంలో ఈ రోజున జరుగుతున్నటువంటి విద్వేషాలకి, కోపాలు, తాపాలు అన్నీ పోవాలి, సమాజ స్థాపన రావాలి అనే ఉద్దేశంతో అద్భుతమైనటువంటి మన మతానికి ఒక ప్రాతినిధ్యాన్ని, ఒక గౌరవాన్ని, ఒక పేరుని తీసుకొచ్చినటువంటి శ్రీరామానుజ స్వామి గారికి శతకోటి ప్రణామాలు చేస్తూ, ఈ నడిచే రామానుజ స్వామి వారు మా చినజీయర్ స్వామి వారి పాదాలకు నమస్కరిస్తూ వారి ఆశీర్వచనం అందరికీ కలగాలని, వారి చల్లని దీవెన ద్వారా మన దేశం మరింత అభివృద్ధిలోకి రావాలని చెప్పి కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ.
స్వామివారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నానండి.